ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నేను ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. ప్లీజ్ కొంచెం టైం కేటాయించి వినండి. అది ఏంటంటే ముఖ్యంగా మహిళల గురించి అండి. మహిళల గురించి అని ఎందుకన్నానంటే, ఈ మధ్య యూట్యూబ్ ఆన్ చేస్తే అక్కడ అత్యాచారం జరిగింది, ఇక్కడ చిన్నపిల్లల్ని రేప్ చేశారు, అక్కడ భార్యను చంపేశారు, ఇలాంటి న్యూస్ ఎక్కువగా వింటున్నామండి. వింటున్నాం కానీ ఏదో లైట్ తీసుకుంటున్నాం, పోతుంది. కానీ అది ఎంతవరకు కరెక్టా అని అనిపిస్తుంది. ప్రతి ఒక్క విషయం ఆడవాళ్ళ దగ్గరికి వచ్చేళ్ళకి ఎందుకు ఇలా జరుగుతుంది, చాలా బాధ అనిపిస్తుందండి. తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసి ఒక నమ్మకంతో పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే అక్కడ ఏదో సేఫ్గా ఉంటారని పంపిస్తారండి. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అత్తగారింట్లో సేఫ్టీ లేదు, భర్త దగ్గర సేఫ్టీ లేదు, చదువుకునే పిల్లలకి కాలేజీస్లో సేఫ్టీ లేదు. బయటికి ఆడపిల్లని పంపించాలి అంటేనే ఒక భయంకరమైన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఇటీవల జరిగిన డాక్టర్ హత్య కానీ, ఇంకొకటి చిన్న పిల్లల మీదండి, ఒక 5 నెలల పాపను కూడా వదలకుండా లైంగికంగా వేధించడం, ఒక 5 ఇయర్స్ పాపని బాత్రూంలో తల్లి బాత్రూమ్కి తీసుకెళ్ళి వెళ్ళి వాటర్ తెచ్చేలోపు తన మీద అత్యాచారం, ఇలాంటి కేసెస్ నేను చాలా యూట్యూబ్లో చూస్తున్నానండి. నాకు ఎందుకనో చాలా బాధ అనిపించింది. ఏంటి ఇంత దారుణం అమ్మాయిల పరిస్థితి, ఎందుకు ఇలా అయిపోతుంది సమాజం, అసలు ఎవరు పట్టించుకోవట్లేదా, దీనికి ఎవరు పట్టించుకోవాలి ఏంటి అనేది నాలో నేనే రోజు ఒక వారం నుంచి మరి ఇది ఈ గురుమూర్తి చేశాడు కదండి, వాళ్ళ భార్యని చంపి ముక్కలు ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో ఉడికించి స్మాష్ చేసి ఒక వాటర్లో కలిపేసి, అసలు ఇది విన్నాక నుంచి ఒక భయంకరమైన సిచ్యువేషన్ అండి. నాకైతే నిద్రలో కూడా అదే గుర్తొస్తుంది పడుకుంటే నైట్. ఒక మనిషి ఇంత క్రూరంగా ఉంటాడా? ఏదో సినిమాల్లో విన్నాము, ఏదో ఒక సినిమా కూడా నేను చూశాను, అలా పేరైతే నాకు ఐడియా లేదు. కానీ దానికన్నా ఇది రియల్ అండి, ఇది రియల్ స్టోరీ మన కళ్ళ ముందు కనిపిస్తుంది. వినేదానికే చాలా భయంకరంగా ఉంది. ఇంకా తను అంత ధైర్యంగా ఎలా ఈ క్రైమ్ చేశాడో కానీ అర్థం కావట్లేదు. తను ఎంత ధైర్యం, ఎంత గట్స్ ఉండాలి అలా చేయాలంటే.
కానీ అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది? ఆ శిక్ష గవర్నమెంట్ అమలు చేయాలా? లేదా సుప్రీంకోర్టు అమలు చేయాలా? రైట్స్ ఎవరికి ఉంటాయో కూడా నాకైతే తెలీదు. నాకు ఎందుకనో ఈ విషయం చాలా బాధ అనిపిస్తుంది. ఈ విషయం మీద ప్రియా చౌదరి మేడం కూడా మాట్లాడింది. నేను తన వీడియోస్ చూస్తుంటాను. చాలా ఇష్టం నాకు ప్రియా చౌదరి మేడం గారంటే. తను ప్రతి ఇంటర్వ్యూలు కానీ, తను చేసే ప్రోగ్రామ్స్ నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను మేడంవి. మేడం కూడా చాలా ఆవేదనగా, చాలా బాధతో, అసలు వర్ణించలేని బాధ, ఆమె ఫేస్ చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. నిజమేనండి, ఇలాంటివి జరగడం చాలా దారుణం. నేనైతే వినడం లైఫ్లో ఫస్ట్ టైము నేను పుట్టిన కాడి నుంచి ఇంత ఘోరాతి ఘోరంగా ఒక వ్యక్తి భార్యను చంపి ముక్కలు కట్ చేసి కుక్కర్లో ఉడికించి వినడానికే భయంకరంగా ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది విన్నంతసేపు. కానీ సమాజం ఎంత దారుణంగా తయారైందో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఒంటరిగా ఆడవాళ్ళు బయటికి వెళ్ళాలన్నా సేఫ్టీ లేదండి. చాలా భయంకరంగా ఉంది సమాజం. అందుకే నేను ఈ విషయాన్ని జనాల్లోకి తీసుకురావాలని మాట్లాడుతున్నాను. ఇది ఎంతవరకు కరెక్టో కాదో కూడా నాకు తెలీదు. మాట్లాడచ్చో లేదో కూడా నాకు తెలీదు. కానీ మాట్లాడుతున్నాను. అది ఎందుకు మాట్లాడుతున్నానంటే, అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష అమలు చేయాలి? మనం అందరమీ చెప్పాలండి గవర్నమెంట్కా లేదా సుప్రీంకోర్టు ఎవరు అమలు చేస్తే ఇది జరగద్దో నాకైతే తెలీదు. అందుకే నేను అందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇలాంటి వ్యక్తులు ఎంత క్రూరంగా ఉన్నాడో అతను, అతనికి ఎలాంటి శిక్ష వేయాలి కామెంట్లో మీరు చెప్పండి. పైగా ఇంకొక విషయం ఏంటంటే, తనేదో భార్యను చంపేశాడు, అయిపోయింది. తన జీవితం అందరితో క్లోజ్ అయిపోయింది. భార్య చనిపోయింది. ఇప్పుడు ఆ వ్యక్తి జైలు పాలవుతాడు. ఓకే. కానీ ఈ ఎఫెక్ట్ అంతా ఎవరి మీద పడుతుంది అంటే, ఎవరైతే వాళ్ళకి పుట్టిన పిల్లలు ఉన్నారో, ఒక పాప, బాబు, ఈ ఎఫెక్ట్ అంతా వాళ్ళ మీద పడుతుందండి. వాళ్ళు ఎన్ని రకాలుగా సమాజంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి వాళ్ళు ఇంకా పెరిగి పెద్దవాళ్ళు అవ్వాలంటే. ఇప్పుడు ఒక స్కూల్కి వెళ్ళినా, ఒక కాలేజెస్కి వెళ్ళినా అక్కడ పేరెంట్స్ పేరు కంపల్సరీగా మెన్షన్ చేయాలి. ఆధార్ కార్డు అంటారు, రేషన్ కార్డు అంటారు. ఇవన్నిటిలో పేరెంట్స్ ఎవరు అంటే ఫలానా వ్యక్తి, ఫలానా వాళ్ళ పిల్లలు వీళ్ళు అనేది ఒక స్టాంప్ అయితే ఉంటుంది.
ఆ పిల్లలు ఎలా బతకాలండి మీరు చెప్పండి? తల్లిని కోల్పోయారు. తండ్రి జైలు పాలైపోతాడు. లేదా ఉరిశిక్ష పడితే చనిపోతాడు. వాళ్ళ చాప్టర్ అంతవరకు క్లోజ్ అయిపోద్ది. కానీ ఈ ఎఫెక్ట్ అంతా పిల్లలండి. పసిపిల్లలు. జీవితాంతం వాళ్ళ లైఫ్ లాంగ్ బతికినన్ని రోజులు ఆ పిల్లలు ఎంత నరకం అనుభవిస్తారో ఒక్కసారి ఆలోచించండి. తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి ఆ నిందలన్నీ పిల్లలు మోయాల్సొస్తదండి. తల్లిదండ్రులు చేసిన తప్పులు. ఎలా పిల్లలు మోస్తారంటే, ఎక్కడికెళ్ళినా ఒక హంతకుడు పిల్లలు వీళ్ళు అని ఒక ముద్ర పడిపోద్ది వాళ్ళ మీద. పిల్లలు ఎళ్తుంటే వెనక అనుకుంటే, ఓహ్! ఈ అమ్మాయి పలానా హంతకుడు కూతురు. ఈ అబ్బాయి పలాని హంతకుడు కొడుకు. వీళ్ళ నాన్న ఇలా ఇంత కిరాతకంగా చంపాడు. ఇలా మర్డర్ చేశారు. ఇలాంటియి ఆ పిల్లలు ఫేస్ చేస్తే వాళ్ళు ఎలా మానసికంగా వాళ్ళు ఎలా తట్టుకొని బతుకుతారండి? ఒక్కసారి ఆ పిల్లల గురించి ఆలోచించండి. ఇదే ఇలాంటి తప్పులు వేరే ఒకరు ఇంకా వేరే వేరే వాళ్ళు చేయకుండా ఉండాలి అంటే, ఇలాంటి తప్పు చేసిన ఇతనికి గురుమూర్తి గానీ, అతను అదే ఢిల్లీలో అతను నాకు పేరు సంజయ్ రాయ్. అతనికి కానీ ఇలాంటి వాళ్ళని ఎలా శిక్షించాలి? వీళ్ళకి ఎలాంటి శిక్ష పడితే కరెక్టు అందరూ చెప్పండి. నా ఆలోచన అయితే ఇలాంటి వాళ్ళకి అతి కఠినంగా శిక్షించాలండి. ఉరి శిక్ష అది సరిపోదు. ఉరి తీసేస్తే అయిపోద్దండి. ఈజీగా చనిపోతారు. అంతటితో వాడి చాప్టర్ క్లోజ్ అయిపోద్ది. ఇలా కాదండి. పోనీ యావజ్జీవ కారాగార శిక్ష అది కూడా సరిపోదండి. ఎందుకు? అతన్ని జీవితాంతం కాపలా సెక్యూరిటీ ఒక జైల్లో పెట్టాలి. తనకు ఫుడ్ పెట్టాలి. తనకన్నీ చూసుకోవాలి. అవసరమా అండి? అది గవర్నమెంట్‌కి అనవసరమైన ఖర్చు. అందుకే అది కూడా కరెక్ట్ కాదని నా ఒపీనియన్. నా ఆలోచన ఏంటంటే, ఇలాంటి క్రైమ్ చేసిన వాడిని ఎలా శిక్షించాలి అంటే, తను ఎలా అయితే వాళ్ళ భార్యని చంపి పీసెస్ పీసెస్ కట్ చేసి కుక్కర్‌లో పెట్టి ఉడికించాడో, అది ప్రతి క్షణం తనకి గుర్తొచ్చేలా చేయాలండి. అది ఎలా అంటే, అతన్ని పబ్లిక్‌గా వారానికి ఒకసారి ఒక ఒక ప్రొజెక్టర్ ఏసి తన్ని ఒక రూమ్‌లో ప్రొజెక్టర్ ఏసి పెట్టి, తను కూడా వారానికి ఒక పార్ట్ లెక్కన కట్ చేసి పీసెస్ పీసెస్ తనకి చూపిచ్చి, ఆ పెయిన్ ఎలా ఉంటదో తెలిసేలాగా తనని శిక్షించాలి. 1 వీక్ ఒకసారి ఒక్కొక్క పార్టు వాడి బాడీలో పార్టు ఒక్కొక్క పార్ట్ చొప్పున కట్ చేసి వాడికి చూపించి, సరిగ్గా ఫుడ్ పెట్టకుండా వాడు చేసిన శిక్ష తప్పు, క్రైమ్ ఏమంటారు అది ఎంత భయంకరంగా భయంకరమైన శిక్ష వాడికి తెలిసేలాగా చేస్తే బాగుంటుందని నా ఆలోచన అండి. ఇది కరెక్ట్ అన్న అంటారో తప్పు అంటారో నాకు తెలీదు. నాలో బాధ ఎలా వ్యక్తం చేయాలో అర్థం కావట్లేదు. కానీ పిల్లలకి చాలా ఎఫెక్ట్ అండి ఇది. అలాంటి శిక్ష కానీ పడితే అతను చూసి, ఆ శిక్ష చూసిన ఎవరికైనా ఏదైనా తప్పు చెయ్యాలి అంటే మైండ్లో అది గుర్తు రావాలి ఆ శిక్ష. ఓ, మనం ఏదైనా మిస్టేక్ చేస్తే, ఇలాంటి తప్పు చేస్తే మనకి ఇలాంటి శిక్ష పడుద్ది, మనం తప్పించుకోలేము అనే విధంగా భయంకరంగా శిక్షిస్తే బాగుంటుందని నా ఆలోచన అండి. ఇది ఇలా చెప్పడం ఎంతవరకు కరెక్టో తప్పో నాకైతే తెలీదు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అందరూ. కానీ ఈ వీడియోని మటుకు అందరికీ షేర్ చేయండి, గవర్నమెంట్ దాకా పోయేలాగా షేర్ చేయండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్. ఆడవాళ్ళ గురించనే కాదండి, మగవాళ్ళల్లో కూడా ఉందండి ఇలాంటి సమస్యలు. అంటే మగవాళ్ళల్లో అంటే లేడీస్ పరంగా కూడా అండి, మగవాళ్ళని హింసించే వాళ్ళు కూడా ఉంటారండి. లేడీస్ లేరని నేను చెప్పట్లేదు, ఉంటారు సమాజంలో. అలాంటి వాళ్ళకి ఒక ఆడని కాదు, ఒక మగని కాదు, ఎవరైనా ఇంత భయంకరంగా క్రిమినల్గా ఇలాంటి ఆలోచన వస్తే మనకి ఇలాంటి కఠినమైన శిక్షలు ఉన్నాయి అని ఒక భయం ఉండేలా చేయండి. దయచేసి నేను గవర్నమెంట్ని వేడుకుంటున్నాను. అది ఏ గవర్నమెంట్ అయినా పర్లేదండి, ఇలాంటి చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలని ప్రార్థిస్తున్నాను. నా మాటల్లో ఏదైనా తప్పుంటే క్షమించండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఇది ప్రజల్లోకి వెళ్ళేలాగా చూడండి. ముఖ్యంగా గవర్నమెంట్కి వెళ్ళి గవర్నమెంట్ ఒక ఆలోచనతో ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి రాక్షసులకి మంచి శిక్ష భయంకరంగా ఉండేలాగా ఎవరైనా చూస్తే ఓహో మనం ఇంకా ఎలాంటి తప్పులు చేయకూడదు అని ఇలాంటి ఆలోచనలు చేస్తేనే భయం పడేలాగా ఒక శిక్షణ అయితే చట్టాన్ని అమల్లోకి తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.